హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే సాబుదానా వడని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఈ సాబుదానాలని నాలుగైదు గంటల ముందే నానబెట్టుకోవాలి. ఇలా మనం ఒత్తితే ఇలా మెత్తగా పిండిలాగా కావాలి. అలా అయ్యేంత వరకు నానబెట్టుకొని వాటర్ అన్నీ వంపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ఆలుగడ్డని, ఇది ఉడికించింది కాదండి, పచ్చి ఆలుగడ్డనే తీసుకొని ఇలా స్లైసర్తో చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి అన్నీ మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో మనం ముందుగా నానబెట్టుకున్న సాబుదానాలని తీసుకోవాలి. ఇందులోనే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ తురుముని కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, ఒక చిన్న స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ స్పూన్ వాము కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం మన స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా గరం మసాలా, ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఈ బియ్యం పిండి వేయడం వల్ల మనకి ఈ వడలు అనేవి క్రిస్పీగా వస్తాయి. వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. ఇలా పిండిలాగా కలుపుకోవాలి. దీంట్లో మనకి వాటర్ ఏమీ పడవు. ఈ ఆలుగడ్డ సాబుదానాలోని వాటరే సరిపోతుంది. ఇలా పిండిలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి ఇలా చిన్న సైజ్ పిండి ముద్దను తీసుకొని దానిపైన మనం ఒక వడలాగా ఒత్తుకోవాలి. ఇలా కొంచెం మందంగానే ఒత్తుకోవాలి. ఇలా చేస్తే మనకి ఈ వడలు అనేవి టేస్ట్ బాగుంటాయి. మరీ పల్చగా కాకుండా ఇలా కొద్దిగా మందంగా ఒత్తి పక్కన పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం వడలు అనేవి చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ వడలని అందులో వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి అవి ఫ్రీగా ఫ్రై అయ్యేలాగా వేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు తిప్పుకొని ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మిగిలిన అన్ని వడలని ఫ్రై చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే సాబుదానా వడని ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.